మనందరికీ తెలుసు కదా, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రీసెంట్గా కేసీఆర్ని కలిసి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్తో కలిసి పోటీ చేస్తామని తానైతే ప్రకటించడం జరిగింది. ఇలా ప్రకటించడం వల్ల ఆయన మీద అయితే కొన్ని తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి మనకు అర్థమవుతుంది. ఎందుకు అంటే దాదాపు అసెంబ్లీ ఎన్నికలు 2023 డిసెంబర్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి కదా, అప్పటి వరకు అయితే కేసీఆర్ని తీవ్రంగా విమర్శించే రకరకాల ఎలిగేషన్స్, రైతులకు న్యాయం చేయట్లేదు, ఉద్యోగులకు న్యాయం చేయట్లేదు, నిరుద్యోగులకు న్యాయం చేయట్లేదు, అన్ని రకాల దళితులు అన్యాయం చేస్తున్నారు, దళితులకి సరైన ప్రాధాన్యత ఇవ్వట్లేదు అని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అయితే కేసీఆర్ని అయితే తీవ్రంగా విమర్శించండి కదా మొన్నటిదాకా. అయితే రీసెంట్గా ఒక 2 నెలలు కాకముందే మళ్ళీ బీఆర్ఎస్తో కేసీఆర్తో జతకట్టాన్ని అయితే అటు బీఎస్పీకి సంబంధించిన లోకల్ క్యాడర్ కానీ ఇతర నాయకులు, ఇతర పార్టీలో ఉన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని అభిమానించే వాళ్ళు ఉంటారు కదా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా ఇండివిజువల్గా ఫ్యాన్ బేస్ ఉన్నది ఆయన యొక్క యాటిట్యూడ్ పట్ల. అయితే ఈ యొక్క అభిమానించే వాళ్ళు మాత్రం ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద తీవ్రమైన విమర్శలు చేస్తున్నారని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కేసీఆర్ వదిలిన బాణం అని చెప్పేసి, అలాగే కేసీఆర్ యొక్క 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ని లబ్ధి చేకూర్చేందుకైతే నిరుద్యోగుల ఓట్లు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వైపు మళ్లించుకునేందుకైతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక బాణంలా కేసీఆర్కి పనిచేసిండని, కాకపోతే అది విఫలమై కేసీఆర్ ఓడిపోయిండని. మరియు ఇంకో రకమైన వాదన ఏంటంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇప్పటికే తను నమ్ముకున్న వాళ్ళని చాలామందిని మోసం చేశాడని, చాలామంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వల్ల ఆస్తులు అమ్ముకున్నారని, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇలాంటి వ్యక్తి కాదని చెప్పేసి ఇప్పటికే చాలామంది బయటకు వస్తున్నారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో పనిచేసిన వాళ్ళు. ఇలాంటి వ్యక్తి ఇలాంటి రాజకీయాలు చేయడం అనేది చాలా చాలా నిరుత్సాహకరమైన విషయం అని చెప్పేసి, రాబోయే రోజుల్లో ఎవరైనా నిజంగా వాళ్ళకి నిజంగా కమిట్మెంట్ ఉండి రాజకీయాలు చేయాలని వచ్చినా కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి నమ్మక ద్రోహుల్ని నమ్మి వాళ్ళని కూడా నమ్మే పరిస్థితి లేదని చెప్పేసి అర్థమవుతుంది. ఒక 2 నెలల్లో, ఒక 2 సంవత్సరాల్లో పార్టీ పెట్టి అధికారంలోకి రావాలంటే ఎవరు రారు అని చెప్పేసి కింద గ్రౌండ్ వర్క్ చేయాలని చెప్పేసి చాలామంది అంటున్నారు. నెల్సన్ మండేలా దాదాపు నల్ల జాతులకు స్వతంత్రం తీసుకురావడం కోసం దక్షిణాఫ్రికాకు సంబంధించిన నెల్సన్ మండేలా 27 సంవత్సరాలు అయితే జైల్లో ఉన్నాడు. కాకపోతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ 2 సంవత్సరాల్లో పార్టీ పెట్టి ఎమ్మెల్యే సీట్ గెలవాలంటే ఎలా గెలుస్తారని ప్రజల్లో ఒక నమ్మకం కల్పించి ప్రజల్లో తిరిగి ఒక క్రెడిబిలిటీ సంపాదించుకుంటేనే ప్రజలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నమ్ముతారని, అందులో భాగంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నమ్మక సిరిపూర్లో ఓడించారని అయితే ఆయన మీద కొన్ని తీవ్ర విమర్శలు వేస్తున్నాయి. ఎందుకు అంటే ఎన్నికలు కేసీఆర్తో ఇంత విమర్శలు చేసి ఇలా కలవడం అనేది ఒక రకమైన ఒక తన ఆత్మహత్య చేసుకున్నట్లయితే మనకు అర్థమవుతుంది.